Hello అందరికీ, welcome to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజటి రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన పాలక్ కర్రీ. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. రోటీ, చపాతీ, రైస్లోకి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా స్పీడ్గా కూడా అయిపోతుంది. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను నాలుగు కట్టల వరకు పాలక్ని తీసుకున్నాను. ముందుగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. మనం పాలక్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా మనకి ఫ్రై అయ్యి కొంచెమే అవుతుంది కాబట్టి చూసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైకి ఒక ప్యాన్ని పెట్టుకొని ఒక రెండు స్పూన్ల పల్లీలని యాడ్ చేసుకొని పల్లీలు కాస్త రోస్ట్ అయిన తర్వాత ఒక పావు కప్ శనగపిండిని యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. మనం శనగపిండి వేసినప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలి స్టవ్ అనేది. ఇప్పుడు హాఫ్ స్పూన్ ధనియాలు, పావు కప్ నువ్వులని యాడ్ చేసుకొని మంచిగా వేయించుకోవాలి. వీటి మిశ్రమాన్ని మొత్తం చల్లారనిచ్చి మనం మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకాస్త ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకొని ఇలా ఒక రెండు మిర్చి, అదేవిధంగా ఒక నాలుగైదు రెబ్బల వెల్లుల్లిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందుగా వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలక్ని ఇందులో యాడ్ చేసేసుకొని పాలక్లో నుంచి వాటర్ పోయి మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం డీప్ ఫ్రై కాకుండా హాఫ్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం మొత్తాన్ని చూసారా, మనం నాలుగు కట్టలు తీసుకుంటే కొంచెమే అయిపోయింది పాలక్. కాబట్టి ఇలా మనం ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇది మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి మొత్తాన్ని. మనం పాలక్ ఇలా కొంచెం అయిపోతుంది కాబట్టి చూసి తీసుకోవాలి మనం పాలక్ అనేది. కాబట్టి ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఆవాలు, అదేవిధంగా జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ముక్కలు ఆనియన్స్ని తీసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ అనేవి ఆనియన్ ఇక్కడ సన్నగా తరుక్కొని తీసుకోవాలి, అప్పుడే మనకి తొందరగా వేగిపోతాయి. తర్వాత ఫ్రెష్గా పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్తంత పసుపుని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత మనం ఒక చిన్న సైజ్ టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ టమాటో కూడా మంచిగా సాఫ్ట్ అయిపోవాలి. అప్పటి వరకు మనం టమాటోని మంచిగా కుక్ చేసుకోవాలి.
టమాటో వేయడం వల్ల మనకి పాలక్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి. ఇంకా తర్వాత టమాటో కూడా సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా పల్లీలు, నువ్వుల పొడిని, అది ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసేసుకొని వీటన్నిటిని ఒక్కసారి ఫ్రై చేయాలి. ఇలా ఒక ముద్దలాగా అయిపోతుంది. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి స్టవ్ అనేది, లేదంటే మాడిపోతుంది కాబట్టి. ఇలా మొత్తాన్ని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కన్సిస్టెన్సీని బట్టి ఎంత వాటర్ వేయాలి అనేది చూసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా ఒక కప్పు వేసుకొని చూసుకుంటున్నాను. మొత్తాన్ని మంచిగా కలుపుకొని ఇంకొక కప్ని యాడ్ చేసుకోవాలి. ఇలాగే కలుపుకుంటూ ఒక్కొక్క కప్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం ఫోర్ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేశాను ఇందులో. నాకు ఇలా మొత్తాన్ని కలుపుతూ ఉండాలి, మనకి అడుగంటనివ్వకూడదు. ఇలా మొత్తాన్ని కలిపేసుకొని ఒక్కసారి మూత పెట్టి కాస్త ఆయిల్ పైకి తేలేంత వరకు వేగనివ్వండి. ఇలా కాస్తంత ఆయిల్ పైకి తేలుతుంది అనుకున్నప్పుడు మొత్తాన్ని అడుగంటనివ్వకుండా మిక్స్ చేసుకొని అందులోకి టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కారం వేసినప్పుడే ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి, అడుగంటనివ్వకూడదు. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పాలక్ని ఈ టైంలో మనం యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని పాలకూరని యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని మనకి ఇంకా పా పాలక్లో కాస్తంత వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది ఉడుకుతున్న కొద్దీ. కాబట్టి ఇప్పుడు మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంది కర్రీ అనేది. మంచిగా మిక్స్ చేసుకొని మూతని కవర్ చేసుకొని మధ్యలో మధ్యలో మనం చూస్తూ కలుపుతూ వేగనివ్వాలి. ఇప్పుడు మంచిగా కాస్తంత ఆయిల్ రిలీజ్ అయ్యి అదేవిధంగా నువ్వులు పల్లీల్లో నుంచి మనకి ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం నార్మల్గా చేసుకునే పాలకూర కర్రీ కంటే ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం రోటీ, రైస్, నాన్స్తో కూడా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు చేసినా పాలకూర ఒక్కటే చేస్తే తక్కువ క్వాంటిటీలో అనిపిస్తూ ఉంటుంది కదా, ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం మధ్యలో మధ్యలో చూస్తూ ఇలా మూతని కవర్ చేస్తూ కాస్తంత కర్రీని వేగనివ్వాలి. ఇలా మనకి మధ్యలో మధ్యలో మనం బేసన్ యాడ్ చేసాం కాబట్టి అడుగంటుతూ ఉంటుంది. మనం కలుపుతూ మిక్స్ చేస్తూ కర్రీని ఉడకనిచ్చామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అదేవిధంగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నా ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి, చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. స్నాక్స్, టిఫిన్స్, అదేవిధంగా జొన్న రొట్టెలు, జొన్న దోశలు, వెయిట్ లాస్ వాళ్ళ కోసం, జొన్న ముద్ద, జొన్న సంగటి అంటూ ఉంటారు కదా, చాలా రెసిపీస్, హెల్దీ రెసిపీస్ ఉన్నాయి. ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి టేస్టీ టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.